గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? లేచారా? మేము లేచాము, చక్కగా టీ పెట్టుకుంటున్నాము. తర్వాత ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో టిఫిన్ ఏంటి, తర్వాత ఇంకా నిన్న మన వినాయకుడి దగ్గర మన ఇంటి ఎదురు, మన ఇంట్లో కాదు, మన ఇంట్లో వినాయకుడు పండగ అయిపోయింది కదా. వినాయకుడు మన ఇంటి ఎదురు చక్కగా 9 రోజులైతే నిన్నటికి 7 రోజులు చక్కగా భోజనాలు పెట్టారండి. రేపు లేదు ఎల్లుండి గురువారం అలా ఏమన్నా తీస్తారేమో. ఇది బ్రౌన్ షుగరు, అలా తీస్తారేమో తెలియదు. నిన్నైతే భోజనాలు పెట్టేశారు, చక్కగా భోజనాలు అయితే పెట్టారు. నేను అది చిన్న చిన్న బిట్లు అయితే తీసానండి, చూద్దాము. ఇవాళ మన టిఫిన్, మన దేవుడి దగ్గర పూజ, మన గార్డెన్లో పువ్వులు ఏమేమి వచ్చాయో చూద్దాం. కొంచెం అయితే వర్షం వచ్చింది. ఒక మంచి విషయం చెప్పాలి మీకు, నాకు భలే సంతోషంగా ఉంది. నాకు మా పాపకి ఇద్దరికి మామూలుగా లేదనమాట. అసలు అసలు ఎంత ఆనందంగా ఉందంటే, గణేషుడి దగ్గర వంటలు చేసే టైం నుంచి నేను మొన్న మధ్యాహ్నం మొదలుపెట్టారండి పాపం. అయితే నేను బయటికి వెళ్ళి చూపిస్తూ మాట్లాడతాను మీతో. టీ కాగేలోపు సిమ్లో పెట్టి వెళ్ళిపోదాం మనం బయటికి. బయట వాతావరణం కూడా మనం చూడాలి కదా, లేకపోతే పైకి వెళ్ళేసి వద్దాం హ్యాపీగా. ఏమేమి వచ్చాయో చూద్దాం ఇప్పుడు వెళ్ళి. ఇదిగో మన పూజకు పూలు అయితే వచ్చేసాయి చక్కగా. ఈరోజు ఏంటి, గులాబీలు, చామంతులు. చామంతి తీసుకెళ్ళి పైన వేసొద్దామా, వెళ్దాం పండి. ఇదైతే నిన్న పూజ అలా ఉండిపోయింది. ఇప్పుడు ఇవంతా క్లియర్ చేసి మళ్ళీ పూజ చేసుకోవాలి మనం. నిన్నటిది ఇదంతా. ఇదిగోండి చక్కగా ఇక్కడ వేసేద్దాము నీట్గా. నాకు ఇష్టం ఇలా పూలు అలంకరణ అంటే, ఎందుకో తెలియదు కానీ బాగుంటుంది, ఇష్టంగా చేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంటి ముందు ముగ్గులు, పువ్వులు డెకరేషను ఇలాంటివన్నీ ఎందుకో తెలీదు ఇష్టం. వీలైంది దేవుడిచ్చాడు చేసుకుంటున్నాను అంతే. అవకాశం వచ్చినప్పుడు చిన్న చిన్న ఇష్టాలు కదా తీర్చేసుకుంటే బాగుంటుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఇదిగోండి మన వరలక్ష్మి తల్లి ఖాళీ చేసి వెళ్ళిపోయారు పైకి. ఇప్పుడు కనిపిస్తే చూపిస్తాం మీకు, రోజు తిరుగుతూనే ఉంటారు అనమాట. పూలు తీసుకొని పైకి వెళ్ళిపోదాం మనము. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం హ్యాపీగా. మనం పువ్వులు తీసుకొని ఇట్లనే వాటిల్లో వేసేద్దాము. ఇలాంటి వాటిని పైన ఉన్నాయి కదా, 3 పెట్టాను కదా, ఇలాంటివన్నీ పైన పెట్టేసేద్దాం ఇప్పుడు మనం. ఈలోపు టీ కాగిపోతే తాగేయచ్చు హ్యాపీగా, అదనమాట సంగతి. ఇదిగో మట్టంతా కోకో పెట్టి కలిపి బకెట్లకి ఎత్తి పెట్టా రెడీగా. ఇంకా కొంచెం వర్షాలు అయితే తగ్గితే వేసేద్దామని ఇలా ఉంది. ఇదిగో వర్షం పడ్డది రాత్రి అయితే ఖచ్చితంగా. వావ్, మన చూసారా మెంతికూర వావ్ సూపర్ అండి, భలే బాగుంది, హ్యాపీ, చక్కగా వచ్చిందమ్మా. మొన్న పొన్నగంటి తీసేసాను కదా, కోకోపీట్ కలిపి నిన్న ఒక వీడియో పెట్టాను, గుర్తుందా మీకు? ఇదే లాస్ట్ పొన్నగంటి ఆఖరి సారీ హార్వెస్ట్ అని చెప్పి, ఎవరన్నా చూడకపోతే చూడండి. అవి తీసేసి వేశాను, భలే వచ్చింది కదా, హ్యాపీ అమ్మా, బాగుంది. ఇంకేమేమి వచ్చాయి చూద్దాం. ఇదిగో ఈ వీటిలోనే నేను నీళ్లు పోసి చక్కగా పూలేద్దామని వచ్చాను. మొత్తం రెడీ చేసిన తర్వాత చూపిస్తాం మళ్ళీ మీకు. ఒక ట్రిప్ మళ్ళీ చూసొద్దాం అంతా. అదంతా కడిగి క్లీన్ చేసి ఆ గిన్నెలన్నీ నీళ్లు పోసి పెట్టాలి. అబ్బా పైకి వచ్చేటప్పటికి ఇది కొంచెం ఆయాసంలా ఉంది, కొంచెం దమ్ము వచ్చినట్లయితే కదా, అది సంగతి చూపిస్తా. కింద అయితే వర్షం వచ్చి ఈ బిల్డింగ్ మీద ఆరిపోయిందిలే కానీ ఆ కింద మాత్రం తడిగా ఉందండి రోడ్డు. ఇదిగో రోడ్డు చూడండి తడి తడిగా ఎట్లుందో. రాత్రి అయితే ఫుల్గా వర్షం పడ్డట్లే ఉంది తెల్లవారుజామున. మళ్ళీ కూడా ఇదిగో మబ్బు చూసారా, వర్షం వచ్చేటట్లే అనిపిస్తుంది. నేను వినాయకుడి కూడా కలిపేస్తాను క్లిప్పులు దీంట్లో. నిన్న కొన్ని తీసాము భోజనాలప్పుడు, వంటలు, కూరగాయలు కోసేటప్పుడు. మళ్ళీ తర్వాత మనం చక్కగా మన బిల్డింగ్ మీద తిరుగుతూ మన చిన్న తోటలో మాట్లాడుకుందాం హాయిగా. గాలి వచ్చింది, మీకు కూడా చల్లగా గాలి వస్తుందా? నాకైతే వస్తుంది, భలే ఉంది కదా. ఇదిగోండి గులాబీలు, వావ్ గులాబీలు తోటమ్మా, తోటమంది అంతే కదా. చూడండి ఎన్ని గులాబీలు బాగా ఫుల్గా విచ్చుకున్నాయి. అబ్బా ఈ జీవితానికి ఇది చాలన్నట్లయితే ఉంది. ఇదిగో ఇది చూడండి, అన్నిటికన్నా పెద్ద గులాబీ ఎంత బాగుంది కదా, రేఖలన్నీ విచ్చుకొని బాగుంది హ్యాపీగా. తర్వాత మీకు చూపిస్తా, ఇది వైట్ గులాబీ. ఇంకా కలర్ పూలు అయితే రాలేదు. ఇదిగో ఇక్కడ పుదీనేసాను. పుదీనంతా ఏమంటారు దాన్ని, పొనగంటి ఖాళీ చేశానని చెప్పాను కదా. ఇది ఈ రెండు ఇందాక మనం అది అక్కడ చూసాం కదా. ఇది ఏంటి అది, ఇది మెంతికూర, అదొకటి, ఈ రెండు, మూడు, నాలుగు, ఇదిగో నాలుగోది ఇది. ఇక్కడ రెండు, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే నాలుగు మొత్తం. మొత్తం నాలుగు పొనగంటి ఖాళీ చేసి ఇక్కడ ఉండేవి గుర్తుందా మీకు? కోసేటప్పుడు కూడా నిన్న వీడియోలో మొత్తం క్లియర్ చేసి చక్కగా కోకోపీట్ కలిపి వేస్తే అస్సలు పుదీనాకైతే వస్తుందండి. మీకు చూపిస్తా నేను. ఇవెందుకు కప్పిపెట్టానంటే నేను పావురాళ్ళు అండి, పావురాళ్ళు వచ్చి మొక్క నాటినప్పుడు ఇట్లా పేగ్గానే వచ్చేస్తుంది అనమాట. అది పేగ్గానే కొంచెం నాటుకుంటే రావట్లేదు, అందుకని ఉంచేసా. అలా కొన్నాళ్ళు ఉంచుదాము, 10 రోజులు నాటుకునే వరకు, తర్వాత తీద్దామని చెప్పి. ఉల్లిపాయది ఉంటుంది కదా, ఉల్లిపాయ బస్తా అయిపోయిన తర్వాత మార్కెట్లో మనకు దొరుకుతాయి కదా ఇవి, వాళ్ళని అడిగితే ఇస్తారు. అది తెచ్చి ఇట్లా కట్ చేసి పెట్టేసా. గాలి గాలేను, వర్షం వచ్చినా నీళ్లు పడతాయి చక్కగా, ఎండ అన్ని రకాలుగా బాగుంటుంది. ఇట్లా ఉంటుంది కదా జాలీగా ఇది, అందుకని వేసాను. పావురాళ్ళు కూడా పేకో, మెయిన్ ఏంటంటే పావురాళ్ళు పేకొద్దు మనకు, అందుకని ఇదిగో చెట్లు కనిపిస్తున్నాయి మీకు లోపల, బాగుంది కదా. చాలా రోజుల తర్వాత వచ్చిందంటే నాకు ఈ ఐడియా, అంటే లేటుగా వచ్చిందా?
ఓకే, అయినా పర్వాలేదు, వచ్చింది కదా. వచ్చిందా రాలేదా? లేటెస్ట్గా వచ్చింది, లేటుగా వచ్చినా బాగుంది, నాకు నచ్చింది. మొన్న గోంగూర తెచ్చేస్తే 2 వర్షాలకైతే ఇంత చిగురు వచ్చింది. మనకైతే ఇంత ఆకుకూర వచ్చింది. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం అండి నిజంగా. మార్కెట్ నుంచి తెచ్చినప్పుడల్లా ఇవి పడేయను, ఎక్కడో చోట ఇలా నాటేస్తా, వస్తాయి కదా, ఎందుకు పడేసుకోవటం, బాగా వస్తున్నాయి కదా. అందుకని చెర్రీ టమాటాసు పండిపోయి ఎర్రగా చెర్రీ టమాటా అలాగే ఉన్నాయి కదా, బాగున్నాయా? మీకు నచ్చినాయా? నాకైతే నచ్చుతాయి, పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగో ఇక్కడ కూడా పచ్చిగా, ఇక్కడైతే ఒక్కటే పువ్వు వచ్చింది దీనికి. ఇదిగో ఇది అల్లిస్తున్నా, ఏంటంటే ఇది పెద్దగా అవుతుంది, అల్లుకున్నది అనుకుంటా, ఎందుకు వేస్ట్ చేసుకోవాలి కదా మనం అని చెప్పి ఇక్కడ పెట్టి, ఇక్కడ దీనికి పీటేసి సింహాసనం చక్కగా ఒక్క తొట్టి వరకు సింహాసనం పీట వేసి చక్కగా ఇక్కడ పెట్టేశాను. బాగుందా? మీకు నచ్చిందా? అమ్మయ్య, ఎవరికి నచ్చదు చెప్పండి, గార్డెన్ చేసుకునే వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇదిగో రాత్రి వర్షం వచ్చినట్టుంది, దీంట్లో పడ్డాయి నీళ్ళు, తీస్తున్నా. ఇది మన చిక్కుడు చెట్టు కూడా చూసుకొని వద్దాం, మరి చూడాలి కదా రోజు ఎలా ఉంది ఏంటి ఏం చేస్తున్నారు చిక్కుడుకాయలు వాళ్ళంతా అని చెప్పి మనం చూసుకోవాలి కదా, మన బాధ్యత అది. హే ముదిరిని, అరే వరలక్ష్మి ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయింది. ఇక్కడ ఫుడ్ లేదు, అది అరుస్తుంది, వినపడుతుందా మీకు? చూపిద్దాం అనుకున్నానే. ఫుడ్ ఉంది కొంచెం, ఇంకా తెచ్చేయాలి కొంచెం కాసేపు ఆగి. ఇదిగో సూర్యుడు వస్తున్నారు ఇప్పుడే. ఓం సూర్యదేవాయ నమః. తూర్పు నుంచి ఉదయిస్తూ ఉన్నారన్నమాట. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. మీకు ఎలా అయినా సరే వాళ్ళు నేను వరలక్ష్మిని, ధనలక్ష్మిని, ధాన్యలక్ష్మిని చూయించాల్సిందే, ఇక్కడ చూయించాల్సిందే, చూయిస్తా. అమ్మయ్య ఎక్కడున్నారు? ఇప్పుడు దాకా నా వెనక అరుస్తుంది, పలకరిస్తున్నట్టుంది పాప, నేను చూడలే, సారీ తల్లి, చూడలేదు నాన్న, వీడియో తీసుకుంటూ నేను. నా చెవి దగ్గరకు వచ్చి కీకి అంటుంది, ఏదేదో భాషలో చెప్తుంటుంది కదా, అందుకని నాకు మనకు అలవాటు అయిపోయింది కదా ఇంట్లో, అందుకని నేను సడన్గా పైకి ఎగిరిపోయేటప్పుడు చూశాను. అమ్మయ్య ఏది చూపిస్తా, ఎక్కడో భోజనానికి టిఫిన్కి వెళ్ళినట్టుంది, ప్రొద్దుటే టిఫిన్ చేయడానికి వెళ్ళింది కరెక్టే. ఇగో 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 అయ్యో అక్కడ ఉన్నాయి, <laughs> నేను చూపిస్తా ఉన్నాను మీకు. ఇగో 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 3 కనిపించినాయా? అవే వాళ్ళ ఫ్యామిలీ. ఇంకొకటి రావాలి. అవి రెండు పిల్లలు చూసారా, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ఎంత పెద్దగా అయిపోయారో. ఇక్కడే ఉంటారండి, మన ఇంట్లోనే మన తోటలోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నేమో వచ్చి వెళ్తుంటారు. ఈ రెండు మాత్రం ఒక దగ్గరే ఉంటాయి పిల్లలు, చక్కగా ఒకళ్ళకొకళ్ళు తోడుగా హ్యాపీగా. వాళ్ళ అమ్మ నాన్నే పెద్దగా అయిపోయిన ఒకసారి కిందకు రావచ్చు నాన్న మన ఇంటికి, చక్కగా ఒక్కసారి మొహం కూడా చూడలేదంటే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రావచ్చు కదా. చూడండి అక్కడ ఉన్నాయి పోయి తీగ మీద, అదే తీగ మీద ఉంటాయి. అబ్బా మేము రోజు వచ్చి మా అమ్మాయి నేను పలకరిస్తూ ఉంటాం, రోజు చూస్తాం కాబట్టి దిగులు లేదు, మన తోటలోనే ఉంటున్నాయి కాబట్టి. ఇప్పుడు నేను ఇవన్నీ రెడీ చేసి మళ్ళీ మీతో మాట్లాడతా. పూలు వేయాలి కదా మనం, పూలు వేసుకుంటే మాట్లాడదాం మళ్ళీ. నాకు భలే ఉంది ఈ మెంతికూర చూస్తుంటే, భలే హ్యాపీగా ఉంది. ఏంటి ఇంత ఆనందం?
బాగుందమ్మా, బాగుంది. ఇంత బాగా గుబురుగా వస్తే ఆనందంగా ఉండదా మరి? పూలేసేద్దాం మనం ఇప్పుడు. మర్చిపోయి మీరు అడగొచ్చే, మన తోటలో ఉన్నాయి కదా బయట కొనుక్కొచ్చి ఎందుకు తెచ్చారు అని అనుకుంటారేమో అడగకపోయినా. అయితే నేను చెప్పేస్తాను ఇప్పుడే, ఎందుకంటే వేరే వేరే వాళ్ళ వీడియోలు చూస్తుంటే నాకు కూడా కొన్ని అట్లానే వస్తుంటాయి అన్నమాట ఆలోచనలు. అందుకని చెప్తున్నా. ఇది కొంచెం బరువుగా ఉంటుందండి ఈ పువ్వు గులాబీ, అందుకని వేస్తాను అనమాట. చామంతులు కూడా తడిస్తే బరువుగానే ఉంటాయి, వేస్తా. ఎందుకంటే మన తోటలో అయితే తేలిగ్గా గాలి వస్తే ఎగిరిపోతున్నాయి. ఇక్కడ పెద్ద ఈ బిల్డింగ్ పైన ఫుల్ గాలి వస్తుంది కదా, ఎంతైనా కొంచెం ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉండి గాలి ఎక్కువ వస్తే పువ్వులు కూడా ఎగిరిపోతున్నాయి తెలుసా. అందుకని ఇవి బరువు వేస్తుంటా అనమాట. అది సంగతి. చక్కగా మాట్లాడుకుంటూ పని చేసుకుందాం, హ్యాపీగా ఉంటుంది కదా అప్పుడైతే. అదనమాట సంగతి. ఇప్పుడు ఒక్క పువ్వు గులాబీలు అంతే, ఆనందమే వేరబ్బా, బాగుంటుంది. చక్కగా హ్యాపీగా వేసేసుకుందాము. ఎన్ని వేయాలా అని చూస్తున్నా, ఎన్ని తెచ్చాను నేను, సరిపోవాలి కదా. నువ్వు మధ్యలో ఉండు, బాగుంటావు చక్కగా పసుపు కుంకుమ లాగా. నాకు ఇష్టం అండి ఇట్లా అలంకరణ చేయాలంటే. అక్కడ అయిపోయింది, ఇక్కడ వేసేద్దాం. అక్కడక్కడ పెడుతుంటా, ఏంటో అదొక అందం, నాకు ఆనందం అంతే, ఇంకేం లేదు. ఇక్కడే రెండు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోదాం మనం. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుతూ ఉన్నా బిల్డింగ్ మీద. ఇదిగో ఇక్కడ చూసారా ఖాళీ స్థలం, చక్కగా నీట్గా చేశాను. ఇంకా బాగా పెద్ద వర్షం పడితే ఆ కొంచెం మట్టి కూడా క్లియర్ అయిపోతుంది. బాగుందా? మీకు నచ్చిందా? ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ పసుపు కుంకుమ లాగా చామంతి గులాబీ. అయ్యో ఇదేంటి, ఓకే ఇంకోటి తేవాలి కదా నేను. తెస్తా చామంతి ఇంకోటి తేవాలండి, కిందకి వెళ్ళి తీసుకొస్తాను, లేకపోతే మా పాపని తీసుకురమ్మని చెప్తా. ఎలాగ ఇప్పుడు టీ తీసుకుని వస్తుంది పాపం పైకి మా అమ్మాయి, బంగారు తల్లి, మా బంగారు తల్లి. అదనమాట సంగతి. ఇది కూడా క్లీన్ చేసి ఇప్పుడే వచ్చా, కడిగేసి చక్కగా నీళ్లు పోసి వచ్చాను. వీటిల్లో కూడా మనం ఇలా వేసేసుకుందాం, హ్యాపీగా ఉంటుంది అప్పుడు కదా. అంతే, 5 పూలు, 5 మంది ముత్తైదుల్లాగా 5 పూలు. 5 5 పూలు వేస్తే చక్కగా బాగుంటుంది, హ్యాపీగా. అదిగో చూసారా, ఇవైతే గాలికి ఎగిరిపోవు. మెయిన్ ఏంటంటే నాకెందుకు ఇంత ఇష్టం ఇవి, చాలామందికి కూడా ఇష్టమే ఉండుంటుంది, కానీ ఒకవేళ ఉపయోగపడితే ఇష్టం అయితే వేరే వాళ్ళు చేసుకుంటారు. ఇలా నీళ్ళల్లో ముంచితే గాలికి ఎగిరిపోకుండా ఉన్నాయి, బరువుకి కొంచెం నీళ్ళ బరువు ఉంటుంది కదా అందుకని. లేకపోతే గాలికి ఎగిరిపో, మేము పైకి వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడో ఉంటున్నాయి పూలు, మళ్ళీ ఎక్కడో ఉంటాయి, మళ్ళీ నేను తీసుకురావాలి వెళ్ళి. అందుకని అలా చేసాను. బాగుందా, మీకు నచ్చిందా? ఇంకా చెట్లు పెరిగితే ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా ఒక్కసారి రావు కదా, మొన్నే కదా 2 బస్తాలు పీకేసాను, ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే మనం చిన్నగా చేసుకోవాలి అంతేగాని. ఇక్కడ బాగుంది ఎందుకంటే ఇదేంటి మెంతికూరలో నుంచి కనిపిస్తుంది కదా, ఇది అందంగా ఉంది కదా, బాగుంది కదా చక్కగా. అదనమాట సంగతి. ఉన్నాయన్నీ దీంట్లో వేసేస్తా, చామంతి తెచ్చేస్తా ఒకటి, బాగుంటుంది అందంగా. అది మా అమ్మాయికి అయితే చెప్పేశాను. మీకు ఈ వీడియో తర్వాత నేను గణేష్ని అన్ని చూపిస్తానన్నాను కదా, వినాయకుడి అంటే ఎక్కువ తీయలేదులే, జస్ట్ అలా తీసాము మన గుర్తుల కోసం. మీకు కూడా చూపించాలి కదా, ప్రతిదీ మీకు చూపిస్తే అంటే సంతోషం. దేవుడి కార్యక్రమాలు కదా, బాగుంటుంది, ఎవరన్నా ఇన్స్పైర్ అవుతారు, బాగుంటుంది అని ఒక ఉద్దేశం అంతే. మనం కూడా ఇలా చేయొచ్చు కదా అని. పాపం అందరు ఈ మూడు అపార్ట్మెంట్, ఇది ఈ అపార్ట్మెంటు, మేము ఇది ఈ అపార్ట్మెంట్ వాళ్ళు చక్కగా నిన్నైతే ఇక్కడ బాగా ఒక 4-5 వేల మంది భోజనాలు అయితే జరిగినాయి. బీభత్సంగా వచ్చారండి జనాలు. పోయిన సంవత్సరం కూడా అలానే వచ్చారు, ఈ సంవత్సరం కూడా అలానే వచ్చారు. హ్యాపీ అనమాట సంగతి. మీకు కూడా ఈ చిన్న చిన్న బిట్లు అయితే తీసాను కాబట్టి చూపిస్తా, మీరు మిస్ కాకుండా చూడండి. నాకు వీలైనంత వరకు చేస్తుంటాను కదా ఏదైనా, అలానమాట. ఇది కూడా అమ్మయ్య. అలా బిల్డింగ్ మీద నుంచి కిందకైతే మన ఇంట్లోకి వచ్చేసి చక్కగా బియ్యం పెసరపప్పు వేసాయి పొంగలన్నం అయితే వండేస్తున్నాం అనమాట. ఉదయాన్నే చక్కగా పల్లీల చట్నీతో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూసేద్దామా. హ్యాపీ. ఇదిగోండి అయిపోయింది, భలే కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని తినొచ్చు. మేమైతే ఇప్పుడు తాళింపు వేస్తాము, ఇప్పుడైతే వేయలేదు. తాలింపులో చక్కగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, మళ్ళీ ఇదేంటి ఇంకా జీడిపప్పు అవన్నీ వేసి నెయ్యి వేసి తాలింపు వేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈరోజు అయితే వేయలేదు, ఈసారి వీలైతే చూపిస్తాం. అది కూడా ఇలా కూడా తినొచ్చు, ఒంటికి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. అలాంటిదే ఈ పెసరపప్పు పొంగలి అనొచ్చు, ఇది పులగం అనొచ్చు, ఏదైనా మనం పేరు పెట్టుకోవచ్చు అనమాట. హ్యాపీగా మనం తిని ఆరోగ్యంగా ఉండటమే కదా కావాల్సింది. వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా అయితే ఉంటుంది. వీలైతే మీరు ట్రై చేయండి, ఆరోగ్యానికి మంచిది. అలాగే మన పూజ కూడా చూసేద్దాం, వచ్చేయండి మన ఇంట్లో పూజ ఇలా అయితే అయింది ఈరోజు. హ్యాపీగా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మీ జయలక్ష్మి రోజులానే ఈరోజు కూడా ఆనందంగా కోరుకుంటుంది దేవుణ్ణి. రోజులానే మన ఇంట్లో ఈరోజు కూడా చాలా సింపుల్గా అయిపోతుందబ్బా. పూజ అయిందా? సింపుల్గా అన్నా ఘనంగా అని కాదు కానీ పూజ మాత్రం అవుతుంది. దీపాలు వెలుగుతాయి మన ఇంట్లో చక్కగా. అలాగే దండం పెట్టుకుంటాను. అక్కడి నుంచి మన బొజ్జగణపతి దగ్గరికి, మన పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వచ్చేసాం, బాగుంది కదా. ఓ బొజ్జ గణపయ్యా మీ బంటు మేమయ్యా. చూసారా ఎంత బాగా పెద్దగా ఆశీర్వాదం ఇస్తూ మనల్ని చూస్తూ అలా ఉండిపోయారనమాట. మన బొజ్జ గణపయ్య దగ్గర చక్కగా భలే భోజనాలు అయితే ఉంటాయి. మిస్ కాకుండా వీడియో మొత్తం చూస్తే మీకైతే ఆనందమే ఆనందం అనమాట. ఇలా అయితే ఉంది. పోయిన సంవత్సరం మేము ఇక్కడ పీటల మీద కూర్చొని చక్కగా పూజ చేయించుకున్నాం. ఈ సంవత్సరం అయితే చేయించుకోలేదండి, ఆయన ఇష్టం కదా, మన చేతుల్లో ఉంటుంది. మందారాలతో అయితే అలంకరణ చేశారు ఈరోజు. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అక్కడే భోజనాలు వండేది ప్రతి ఒక్కటి ఉంటుంది. వీడియో మిస్ కాకుండా చూడండి. హ్యాపీగా మాతో పాటు మీరు కూడా ఆనందంగా ఉంటారు. దేవుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరికి ఆనందం ఉండదు. ఇలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది కదా. చక్కగా పూజలు అయితే జరిపించారనమాట. రోజు చేస్తారు సాయంత్రానికి. ఇదిగో మన బొజ్జగాని పైన కూడా ఇక్కడే పెట్టేస్తాం. మన ఇంట్లో అఖండ దీపం అనమాట ఇదైతే. ఇక్కడి నుంచి వస్తే ఇప్పుడు చూడండి ఇంకా కూరగాయలు దిగుతున్నాయి. మొత్తం దింపిన తర్వాత నేను వచ్చాను, కొన్ని అయితే తీసాను అనమాట. అయినా ఎందుకు మిస్ కావాలా, కొన్ని కూడా తీసాను. ట్రాలీ నిండా కూరగాయలు వేసుకొచ్చేసారండి ఫుల్గా. గుమ్మడికాయలు, సొరకాయలు, ఓ బీభత్సంగా మొత్తం కూరగాయలు. మార్కెట్ అంతా మన దగ్గరే ఉంది, మన ఇంట్లోనే దింపుతున్నారు మొత్తం. ఎప్పుడు పోయిన సంవత్సరం అయితే అసలు మన ఇంట్లోనే వండారనమాట. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం ఎదురు గార్డెన్ ఉంది, ఒక నర్సరీ ఉంది, దాంట్లో పెద్ద ప్లేస్ ఖాళీగా ఉందని చెప్పి అక్కడ టెంట్ వేసి అక్కడ అయితే వేసి వండేశారనమాట. ఈ సంవత్సరం ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉంటుందని చెప్పి అక్కడ చేశారు. కానీ కూరగాయలన్నీ అవన్నీ మన ఇంట్లోనే కట్ చేశారనమాట. అసలు 3 బిల్డింగులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా మొత్తం అంటే మన ఇంటితో సహా అందరు కలిసి చేసిన భోజనాల కార్యక్రమం ఇది. ఎంత ఆనందం అంటే, ఎంత అదృష్టం అంటే చెప్పలేము మాటల్లో. ఇదిగో ఇన్ని ఇస్త్రాకులు అయితే తీసుకొచ్చేసాము. మనందరం అందరికి భోజనాలు వడ్డించాలి కదా, అందుకనమాట. చూసారా ఎన్ని వేలంటే ఒక 4-5 వేలు ఇస్త్రాకులు అండి. ఇవే కాదు, ఇంకా కింద కూడా పెట్టేశాము. కింద పట్టక ఇక్కడ మెట్లు మనం దిగే దగ్గర పెట్టేశారనమాట కొన్ని. అలా కిందకు వస్తే దిగి ఇలా చక్కగా ఇగో కూరగాయలు అవన్నీ దింపి పెట్టేశారు, రెడీగా పెట్టారనమాట. ఇవన్నీ వండేసేయాలి కదా, అందుకనే ఇక్కడి నుంచి వస్తే మీకు సాయంత్రం అనమాట. ఇది చూసారా, సాయంత్రం నైట్ 9:30 10 ఆ టైంకి అయితే చక్కగా వంటలు మన ఇంట్లో నుంచి ఇలా చూస్తే కిందకి చూసారా, ఇదిగో మన ఇంట్లో చక్కగా కూరగాయలు కోయడం అయితే మొదలు పెట్టేశారు. హ్యాపీగా నేనైతే వీడియోలు తీసుకుంటున్నా, వాళ్ళకు కూడా తెలియదు నేను వీడియోలు తీస్తున్నట్లు అనమాట. అది సంగతి. <laughs> కూరగాయలు కోసేసి అక్కడికి నర్సరీలోకి పంపిస్తుంటే వాళ్ళైతే వంట రెడీ చేస్తున్నారు. ఒకటి దాటిన తర్వాత వంట మొదలు పెడతారండి అర్ధరాత్రి కాడ ఎప్పుడు అంతే. పెద్ద ఎత్తున వంటలు కదా, మరి అవ్వవు కదండి పాపం. ఇక్కడికి వస్తే తెల్లగా తెల్లవారిపోయింది, వంటలు అయితే మొదలైపోయాయి. మరి మనం కూడా చూద్దామా నర్సరీలో వండే వంటలన్నీ ఇక్కడి నుంచి మన ఇంట్లో నుంచి దూరంగా ఉన్నా సరే జూమ్ చేసి మరీ చూద్దాం. అదిగో కనిపిస్తుంది కదా, అక్కడనమాట చేస్తున్నారు. చూపిస్తా చూడండి. అక్కడ దూరంగా నర్సరీలో చక్కగా వంటలు అయితే చేస్తూ ఉన్నారు హ్యాపీగా. ఇదిగో చూసారా, పెద్ద పెద్ద గిన్నెలతో దూరంగా కనిపించట్లేదు సరిగ్గా అనుకుంటున్నారు కదా, సరే మరి మీకోసం దగ్గరికి కూడా వెళ్ళి కొంచెం అయితే చూపిస్తా, చూసేయండి. పెద్ద పెద్ద గిన్నెలతో వావ్, ఎంతమంది ఎన్ని వేల మంది వండుతున్నారంటే నిజంగా ఆ సంతోషమే వేరండి. జన సందోహం సముద్రం లాగైతే భోజనాలకైతే విచ్చేశారు మన ఇంటి దగ్గరికి. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం సేమ్గా జరిగినాయి వంటలు అవన్నీ భోజనాలు. చాలా హ్యాపీగా మేమైతే ఉన్నాము.
ఇదిగోండి ఇక్కడికి వస్తే మన బొజ్జ వినాయకుడు మళ్ళీ వచ్చేస్తాం. మీకు దగ్గర చూపిస్తానన్నాను కదా, అందుకే వచ్చేసాను అనమాట. చూసేయండి, మన వంటలన్నీ ఇలా చేస్తూ ఉన్నారనమాట. దగ్గరగా చూస్తే పెద్ద పెద్ద వంటలు, ఇది చాలక మళ్ళీ రోడ్డు మీద కూడా చక్కగా పొయ్యిలు పెట్టి స్టవ్లు పెట్టి వండేస్తూ ఉన్నారనమాట. ఎంత వంటలంటే అర్ధరాత్రి మొదలు పెడితే మధ్యాహ్నం వరకు అయితే వంటలు చేస్తూనే ఉన్నారు. వంటలు అయిపోయినాయో లేదు, వాళ్ళు టిఫిన్ కూడా చేయకుండా వీళ్ళంతా వంటలు చేసేవాళ్ళు పాపం కష్టపడి భోజనాలు అయితే వడ్డించి అందరికీ అయిపోయిన తర్వాత సాయంత్రానికి అయితే వాళ్ళు భోజనం చేయడం జరిగిందనమాట. ఆ పుణ్యం ఊరికనే పోదు కదా ఎవరికైనా. అంత కష్టపడి ఇంతమంది భోజనాలు అంతమంది కడుపు నింపినందుకు దేవుడి దగ్గర ప్రసాదం. చక్కగా నేను ఆ జనాల్లో వెళ్ళలేక మా పాప వెళ్ళొచ్చిందండి. చక్కగా మా పాప వెళ్ళింది, మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. నిన్న నాకు కొంచెం నలతగా ఉంది ఒంట్లో, అందుకే నేను వెళ్ళలేకపోయాను కిందకి దిగి. ఆ జనాల్లో కొంచెం బాగాలేదు కదా నాకు ఒంట్లో అని చెప్పి ఇంట్లో ఉంటే భోజనం అయితే పంపించారు మనకు కూడా. ఇలా భోజనాలు చేస్తూ ఉన్నారు, వంటలు ఎంత బాగుంది కదా. వచ్చేసాం. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇది కిందకి వెళ్ళి తీసిన వీడియో అనమాట. మా వారు తీసుకొచ్చారు కిందకి వెళ్ళినప్పుడు. చక్కగా జన సముద్రం చూస్తున్నారు కదా మీరే. వావ్, ఇంతమంది దేవుడు ప్రసాదం తింటూ ఉంటే మన కడుపు నిండిపోతుంది. దేవుడు కూడా ఆశీర్వాదాలు అందరికీ ఉంటాయండి. చక్కగా అది మనం అనుకుంటే అవ్వదండి, దేవుడు అనుకుంటే అవుతుంది. ఇంతమంది అంటే మామూలు విషయం కాదు కదా, చాలా కష్టపడ్డారు పాపం అందరు కలిసి. మనదే ఉందండి, బియ్యం కూరగాయలు అలాంటివి ఇస్తాము అంతే కదా, ఉండే వాళ్ళదే కదా కష్టం అంతా పాపం. అలాగే మా పాప అయితే భోజనానికి వచ్చేసింది, మా వారు వాళ్ళందరూ తినేశారు. మా వారు వీడియో తీస్తున్నారనమాట ఇప్పుడు. వాళ్ళ డాడీతో చెప్తుంది, డాడీ అక్కడ తీ ఇక్కడ తీ వంటలు చూపించు మన వాళ్ళకని చెప్తుంది మా పాప చక్కగా. అలాగే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే సర్పంచ్ వాళ్ళు కూడా వచ్చారనమాట అక్కడికి మన భోజనాలు చేసే దగ్గరికి. అందరూ అంటున్నారు భోజనం చేసి వెళ్ళండి మీరు కూడా అని. ఇక్కడ మన అపార్ట్మెంట్లో ఇక్కడ అరేంజ్ చేస్తారు, మన ముగ్గురు అపార్ట్మెంట్ మూడు అపార్ట్మెంట్ వాళ్ళకి ఈ అపార్ట్మెంట్ సెల్లార్లో ఇలా అరేంజ్ చేస్తారనమాట. చైర్లేసి చక్కగా ప్రశాంతంగా మనం అయితే ఇబ్బంది లేకుండా తినొచ్చు. ఇదిగో ఇక్కడికి వస్తే జూబ్లీహిల్స్ సర్పంచ్ వాళ్ళంతా వచ్చారనమాట, పలకరిస్తున్నారు, భోజనం చేసి వెళ్ళండి అని చెప్తున్నారు మా వాళ్ళంతా. అలా జరిగింది. బయట ఇక్కడి నుంచి చూస్తే జన సందోహం, ఇది అపార్ట్మెంట్లోనే ఫుల్గా కాదండి, బయట కూడా చూసారు కదా మీరే ఎంతమంది ఇక్కడైతే మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా వచ్చి ఓట్లు అడుగుతున్నారండి పాపం. అంతే కదా మరి, జనం ఎక్కడుంటే అక్కడ వస్తూనే ఉంటారు, ఎప్పటికీ అలా వస్తూ ఉంటారు. మా అపార్ట్మెంట్ వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు, చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఓట్లు వేయండి అమ్మా ఈసారన్న మాకంటే, సరేనండి భోజనం చేసి వెళ్ళండి ముందని చెప్తున్నారనమాట. అలా వస్తే ఇక్కడ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళంతా భోజనానికి అయితే వచ్చేసారండి. దేవుడి దగ్గర పెద్ద చిన్న లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఏంటండి, ప్రసాదం కదా, అందరం తినాలి కదా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆనందంతో కేరింతలు కొడుతూ ఇలా భోజనాలు అయితే ముగిసిపోయానమాట. మన ఇంటికాడ నుంచి కూడా కనిపిస్తుంది భోజనాలంతా, చూద్దాం రండి ఒకసారి ఇక్కడి నుంచి. ఇదిగో మా పాప కూడా భోజనాలకు వెళ్ళొస్తుంది, చూపిస్తా ఉండండి. ఇదిగో భోజనాలు అంతా చూడండి ఎంత ఫుల్ జనాలంటే. హాయ్ నాన్న, ఎలా ఉన్నాయి భోజనాలు?
బాగున్నాయి నిజంగా ఈసారి.
బాగున్నాయి నిజంగా ఈసారి.
దేవుడి ప్రసాదం అన్న కాబట్టి ఏదైనా బాగుంటది.
బాగుంటుంది.
ఈరోజు ఆవకాయ కూడా వేశారు,
ఆవకాయ కూడా వేసారా? కాకపోతే వాళ్ళ అదృష్టం ఏంటంటే మా పాప అయితే ఎన్నిసార్లు మొక్కుకుందండి దేవుణ్ణి. ఏంటో చెప్పు నువ్వు, వర్షం రావద్దని.
వర్షం రావద్దని. నిన్న ఈరోజు వంటలు చేసేటప్పుడు ప్రాబ్లం అవ్వదు, వచ్చిన వాళ్ళు కడుపు నిండా తినేసి వెళ్ళిపోవాలి, అన్నప్రసాదం వేస్ట్ అవ్వకూడదు, అంటే హడావిడిగా తిని తినలేకుండా కూడా ప్రశాంతంగా తినేసి వెళ్ళిపోవాలని చెప్పి దేవుడికి నిన్న ఈరోజు వర్షం రావద్దు, వర్షం రావద్దు, వర్షం రావద్దు అనుకున్నా.
ఎన్నిసార్లు బంగారు తల్లి ఎన్నిసార్లు మొక్కుకుందాం మా అమ్మాయి నిజంగా. ఇక్కడ చూపిస్తా ఉండు, ఇదిగో జనాలు ఫుల్, అస్సలు పబ్లిక్. ఇంకా మీకు చెట్లు అడ్డం ఉండి కనిపించట్లేదు. టెంట్ వేసి పుట్టలు దాదాపు పోయిన సంవత్సరం అయితే 4000 మంది వచ్చారు.
జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంకాసేపు అయితే ఇంకా రష్ ఉంటుంది.
అవును, ఇక్కడ చూపిస్తా చూడండి మీకు పబ్లిక్.
అటు అటు ఇటు రావట్లా, అటు ఇటు
ఎటు అట ఇటు కనిపించట్లేదు. అదిగో జనాలు ఇక్కడంతా ఇది బ్లాక్ చేసేసారు, ఈ రోడ్డు అంతా ఆపేశారు ఇక్కడ. అదిగో చెట్లు కాదు, బండ్లు అడ్డం పెట్టేసి ఆపేశారు.
చెట్టు అడ్డం వస్తుంది ఇక్కడ
అటు ఇటు కార్లు అవి తిరగకుండా భోజనాలకు ఇబ్బంది అయిద్దని.
పైకి వెళ్దామా? పై నుంచి కనిపిస్తుంది.
పైనుంచి ఇక్కడి నుంచే కనిపిస్తుంది మనకి. ఒక్క నిమిషం, డాడీ వాళ్ళు అంతా అయిపోయింది భోజనాలు చేయటం.
అయిపోయింది.
ఇదిగోండి
ఇట్లా ఇటు సైడ్ నుంచి కనిపిస్తుంది కొంచెం వెళ్ళాలి.
ఇటు, ఇటు కొంచెం. వామ్మో, ఆ జనాల్లో ఇంక నేను వెళ్ళలేక ఆగిపోయాయి వాళ్ళ. పాపం ఇంటికి పంపించారు ప్రసాదం అంతా. ఇదిగో ఇక్కడ ఇట్లుంది జనాలు, జన సందోహం. అమ్మో ఇక్కడ వడ్డిస్తూ ఉంటారు చూడండి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను నేను. ఇదిగో ఇంకా లోపల అపార్ట్మెంట్లో పెట్టారు లేడీస్ అందరికీ. ఇదిగో వడ్డిస్తున్నారు ఫుల్ పెద్ద పెద్ద డేక్షాలు కొండి గిన్నెలకి ఫుల్. అమ్మ పబ్లిక్ ఈ సంవత్సరం అయితే వచ్చుంటారు నాకు తెలిసి, పోయిన సంవత్సరం కన్నా ఎక్కువ వచ్చుంటారేమో అనుకుంటున్నా. దేవుడి దయలో వర్షం పడకుండా ఉండాలని ఎంతో మొక్కుకున్నాం. ఇది అపార్ట్మెంట్లో ఇదిగో ఇక్కడ కూడా తింటున్నారు చూడండి. ఈ అపార్ట్మెంట్లో కూడా పెట్టారు భోజనాలు. మా అందరికి అపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఈ అపార్ట్మెంట్లో పెడతారు ఎప్పుడు. ఈ 3 అపార్ట్మెంట్ వాళ్ళకి ఈ అపార్ట్మెంట్లోనే పెడతారనమాట ఎప్పుడు భోజనాలు ఎప్పుడైనా సరే. ఈసారి కూడా అంతే. అది అమ్మలక్కలు గిన్నెలన్నీ. అది భోజనాలు సందడన్నమాట ఇవాళ మన ఇంట్లో, మన ఇంట్లో కాదు అదే మన వినాయకుడి దగ్గర, మీ జయలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడి దగ్గర ఫుల్ భోజనాలు సందడి. బాగుందమ్మా, బాగుంది, హ్యాపీగా అనిపిస్తుంది. నేను అటు ఇటు తిరుగుతా చూస్తా ఉన్నా ఆనందంగా. అంతే కదా మరి, భోజనాలు చేస్తుంటే అందరూ ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా అబ్బా అబ్బా, నిజంగా అటు తిరిగినా ఇటు తిరిగాను నేను కొంచెం మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను అంతే. ఇదిగో ఇట్లా బాగుంది కదా, హ్యాపీ. ఇదిగో చూసారా, అసలు నాకు ఎనలేని ఆనందం ఎక్కడొచ్చిందంటే వర్షం పడలేదు. వినాయక చవితికి కూడా ఫుల్ వర్షాలు కదా మనకి ఇక్కడ హైదరాబాద్లో. కానీ ఈ సంవత్సరం ఇప్పుడు కూడా వర్షం పడిద్ది ఉందన్నారు. నాకు నిన్నటి నుంచి మా పాప నేను ఎన్ని దేవుళ్ళకి ఎన్నిసార్లు అనుకున్నా అంటే దేవుడా దేవుడా వర్షం పడకూడదు అనని. పాపం ఇంతమంది జనం ఇంత సంతోషంగా ఎంత ప్రశాంతంగా ఇంత ఇదిగా తినలేరు కదండి, వర్షం వస్తే ఎంతైనా ఇబ్బందిగా ఉంటుంది కదా, అదనమాట. అందుకని మాకైతే ఇక్కడ అపార్ట్మెంట్లో అరేంజ్ చేస్తారు అందరికీ, చైర్స్ వేసి నీట్గా మా అందరికీ ఇక్కడ అరేంజ్ చేస్తారనమాట. ఇంకా అందరూ వచ్చిపోయే వాళ్ళందరికీ ఇక్కడైతే ఖచ్చితంగా అందరూ ఇంకా పక్కలైన వాళ్ళు ఉంటారు కదా, వచ్చిపోయే వాళ్ళంతా చక్కగా వినాయకుడి దగ్గరికి రోజు వచ్చేవాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళందరికైతే ఇలా భోజనాలు. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, బ్లర్ వస్తుందేమో. ఇదిగో భోజనాలు వడ్డిస్తూ ఉన్నారు చూసారా. హ్యాపీగా మన గుర్తులండి, వచ్చే సంవత్సరం మళ్ళీ దాకా గుర్తులు అనమాట. అది సంగతి. అబ్బో వీడియోలో తక్కువ పడుతుంది కానీ మామూలుగా లేదండి. ఇప్పుడు చూడండి ట్విస్ట్ భలే ఉంటుంది. అదనమాట సంగతి. చూసారు కదా, పెద్ద వర్షం, అలా భోజనాలు పూర్తయిందో లేదో ఇలా వర్షం నేనున్నాను అంటూ వచ్చేసింది అనమాట. మనం కోరుకున్న కోరిక ఊరికే పోలేదండి, భగవంతుడు చూశాడు, దేవుడు ఉన్నాడు నిజంగా. భోజనాలు అయిపోయిన వరకు, వంటలు అయిపోయే వరకు వర్షం రావద్దు రావద్దని మా పాప నేను 2 రోజుల నుంచి ఎంత వేడుకున్నామంటే దేవుణ్ణి, నిజంగా దేవుడు ఉన్నాడు, విన్నాడండి, అలానే చేశాడు, కాపాడాడు అనమాట. హ్యాపీగా భోజనాలంతా అయిపోయి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వర్షం అయితే ఫుల్గా కురిసిందండి. చూడండి మీరే, వర్షానికి వీడియో తీయలేక వర్షం అంతా ఆగిపోయిన తర్వాత వీడియో అయితే నేను తీస్తున్నాను అనమాట. నా ఆనందానికి అవధుల్లేవు, మా పాప నేను కేరింతలు, ఎందుకంటే భోజనాలు పూర్తయ్యాయి కదా అందుకనన్నమాట. ఈ ఆనందానికి అవధులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. బాగుంది కదా. ఇక్కడ నుంచి వస్తే మన ఇంట్లో నుంచి చూస్తున్నారు కదా, ఇలా అయితే వర్షం అయితే ఇలా ఉందన్నమాట, వస్తూనే ఉంటుందండి సాయంత్రం వరకు. నేనైతే మా భోజనాలు జరిగేటప్పుడు ఎలా తిరిగాను అటు ఇటు హ్యాపీగా, ఇప్పుడు కూడా అంతే ఆనందంతో తిరుగుతూనే ఉన్నాను అటు ఇటు, ఎందుకంటే భోజనాలంతా అయిపోయాక వర్షం వచ్చింది కదా అందుకనమాట. వామ్మో నా సంతోషానికి అవధుల్లేవు. మా పాపతో చెప్తున్నాను, నేను చూస్తున్నాను, మా పాప వచ్చి చూస్తుంది, కేరింతలు ఇద్దరం పైనుంచి చూస్తూ అమ్మయ్యా దేవుడా కాపాడావు మమ్మల్ని అని చెప్పి అనుకుంటూ ఉన్నానన్నమాట. పాపం కదండి, అంత వంటలు చేసి ప్రజలు వచ్చి తినకపోతే ఎంత బాధ ఉంటుంది మాకు కదా. అలాగే దేవుడు నాకు కూడా ప్రసాదం పంపించాడండి ఇంటికి. నిజంగా ఆ భగవంతుడి దగ్గర ప్రసాదం ఎంతో అద్భుతంగా, ఎంతో కమ్మగా, ఎంతో అమృతంలా ఉంటుందన్నమాట. ఏమేం చేశారో చెప్తాను. పులిహోర, బంగాళదుంపల కర్రీ, మామిడికాయ పచ్చడి, వైట్ రైసు, అలాగే పొంగలన్నం, ఇక్కడికి వస్తే కేసరి ఇవన్నీ, పప్పు, సాంబార్ అన్నీ ఉన్నాయి. కానీ పైకి కదా అవన్నీ వద్దని చెప్పి ఈ మాత్రం తింటే చాలు. ప్రసాదం ఎంత అండి, ఒక స్పూన్ అయినా సరిపోతుంది. అదిగో అంతా కొంచెం అని చెప్తే పాపం వాళ్ళు మా వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, అమ్మగారు రాలేదే అని మా పాపతో పైకి పంపించారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. భగవంతుడు కొంచెం అయినా చాలండి. ఇది మళ్ళీ పైకి వచ్చిన తర్వాత మా పాప కూడా కొంచెం తిన్నదట జనాల్లో, కొంచెం పైకి వచ్చిన తర్వాత మా పాపకు పెట్టి నేను తింటూ ఉన్నానన్నమాట. అది సంగతి. ఇది మన ఇంట్లో పూజ మీరు చూసారు కదా ముందుగానే. అలాగే దేవుడి దయ వాళ్ళందరూ బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జయలక్ష్మి నేను. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ జయలక్ష్మిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ Jayalakshmi.
మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. మా ఆనందానికి అవధుల్లేవు కదా. మాతో పాటు మీరు కూడా ఆనందంగా చూసి వీడియో ఆనందిస్తున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీ జయలక్ష్మి సంతోషిస్తుంది, మీ కమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. మరొకసారి చెప్పుకుందాం, జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ సంవత్సరానికి ఇంతేనండి, నా ఆనందం మామూలుగా లేదు. గణేష అందరినీ కాపాడు తండ్రి, బాగా ఉండాలి, ప్రపంచం మొత్తం చల్లగా చూడు, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.